Welcome to Venki Penworks. Nineteen seventy three September twenty ఫస్ట్న వచ్చిన ఆరు సూత్రాల పథకంలో మనం ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిది? ఉద్యోగాల విభజన article three seventy one D. దీని ప్రకారము మరి ఉద్యోగాలు ఎట్లా విభజింపబడినవి అని చూస్తే జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి, రాష్ట్ర స్థాయి. మరి జిల్లా స్థాయిలో ఉన్న జిల్లా స్థాయిలో జిల్లా స్థాయి కిందికి వచ్చే ఉద్యోగాలు ఏంటి ఏంటి అని చూసుకుంటే ఎల్డీసీ స్థాయి ఉద్యోగాలు, గ్రేడ్ ఫోర్ ఉద్యోగాలు, విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ ఇవన్నీ కూడా జిల్లా స్థాయికి సంబంధించినవి. ఇక్కడ మరి రేషియో ఎట్లా ఉంటుంది? Local, non local, local plus open category ఎట్లా ఉంటుందంటే ఎయిటీన్ is to twenty. ఇక సెకండ్ జోనల్ స్థాయి అంటే ఎల్డీసీకి పై స్థాయి ఉద్యోగాలు అవేంటి? S I, D T, deputy tahsildar, J Ls అంటే జూనియర్ లెక్చరర్, ఇటువంటి ఈ ఉద్యోగాలన్నీ కూడా జోనల్ స్థాయి కిందికి వస్తుంది. మరి ఇక్కడ ఎట్లా ఉంది అంటే సెవెంటీ is to thirty. ఈ థర్టీ అనేది ఓపెన్ కేటగిరీ, సెవెంటీ అనేది లోకల్. ఇక సిక్స్టీ is to ఫార్టీలో మల్టీ జోనల్ ఉంటుంది. మరి అవేంటి? డిటి తర్వాత ఎస్ఐ తర్వాత ఉన్న అన్నీ అంటే R D O, D S P, C T O, municipal commissioner ఇవన్నీ కూడా మల్టీ జోనల్ కిందికి వస్తాయి. ఇక రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు three seventy one D fourteen పేరాలో ఆరు రకాల ఉద్యోగాల గురించి పేర్కొన్నారు. అవేంటి? ఫోర్టీన్ పేరాలో త్రీ సెవెంటీ వన్ డిలో ఫోర్టీన్ పేరా చెప్తుంది. అవి ఏబిసిడిఈఎఫ్ అని విభజింపబడినాయి. ఏ రాష్ట్ర సచివాలయ ఉద్యోగాలు, బి శాఖాధిపతి కార్యాలయాలు, సి రాష్ట్ర స్థాయి ఇతర కార్యాలయాలు, డి భారీ అభివృద్ధి ప్రాజెక్టులు అంటే ఐదు కోట్ల పైబడి పెట్టుబడి ఉన్న ఈ ప్రత్యేక కార్యాలయాలు, ఎఫ్ అనేది హైదరాబాద్ పోలీస్ ఉద్యోగాలు. ఇవన్నీ కూడా ఉద్యోగాల విభజన గురించి చెప్తుంది. Thank you.